Welcome to K R Engineering and Career Guidance YouTube channel.
All live అయితే.
K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, వీడియో షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి ఇది షేర్ చేయడం వల్ల కానీ లైక్ చేయడం వల్ల కానీ దీనికి ఎలాంటి అమౌంట్ అయితే రాదు, కానీ చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మాత్రం యూట్యూబ్ చేరుస్తుంది మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల. కాబట్టి ఎడ్యుకేషన్ ఛానల్స్కు ఈ అమౌంట్ అనేది అసలు రాదు. కాబట్టి కేవలం సబ్జెక్ట్ని ఎక్కువ మందికి చేర్చాలనే ఉద్దేశంతో మీకు ఈ లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమనడం కానీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుందనే విషయాన్ని గమనించి మరి ఈరోజు మనం చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు, ప్రధానంగా ఎంసెట్కి సంబంధించి. ఈ ఎంసెట్లో ఎవరెవరికి ఫ్రీగా సీట్ ఉంటుంది అంటే ఎంసెట్ కన్వీనర్ ద్వారా నింపబోయే సీట్లలో ఎవరికి హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ వర్తిస్తుందనే విషయం ఈరోజు ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. దీనిపై కొంత వివరణ ఇద్దామని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా మనం చూసినట్లయితే Telangana రాష్ట్రానికి చెందిన ఎంసెట్లో జనరల్గా కొన్ని కేటగిరీల వారికి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు.
All the best.
కన్వీనర్ కోటా కౌన్సిలింగ్లో మీరు పాల్గొనడానికి మీరు సీట్ అలాట్ అయిన తర్వాత మీరు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాంటి కేటగిరీస్ కొన్ని ఉన్నాయి, వాటి యొక్క వివరాలు ఇప్పుడు మనం తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఎస్సీ కేటగిరీ కానీ ఎస్టీ కేటగిరీ కానీ మైనార్టీస్కి సంబంధించిన విద్యార్థులు వారి ర్యాంకుతో సంబంధం లేకుండా ఎంత ర్యాంక్ ఉన్నా ఖచ్చితంగా వారికి ఇంజనీరింగ్లో ఎలాంటి ఫీజు ఉండదు, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. కాబట్టి వారు ఫ్రీగా చదువుకోవచ్చు. ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు కానీ ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళు కానీ మైనార్టీస్ చెందిన వాళ్ళు కానీ మీరు ఎంసెట్ ఫీజు ఎలాంటిది చెల్లించకుండా మీరు ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ సెకండ్ కేటగిరీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తయిన అభ్యర్థులు కూడా మీకు ఇంజనీరింగ్లో మీరు ఎలాంటి ఫీజు చెల్లించకుండా మీరు ఫ్రీగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకునే అభ్యర్థులు మీరు ఎంసెట్కు మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు వన్ రూపీ లేకుండా చదువుకునే అవకాశం, హండ్రెడ్ పర్సెంట్ ఫీ రీఎంబర్స్మెంట్తో మీరు చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కళాశాలలో ఇంటర్మీడియట్ చేసే అభ్యర్థులు ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ కేటగిరీ ఎవరైనా తెలంగాణ రాష్ట్ర ఎంసెట్ పరీక్షలో పదివేల లోపు ర్యాంకు కనుక పొందినట్లయితే వారందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రాయితీ ఉంటుంది. మరి దాంట్లో కూడా కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఈ టెన్ థౌజండ్ లోపు ర్యాంకు సంపాదించిన వారి తల్లిదండ్రుల్లో ఎవరో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉంటే వారికి ఈ యొక్క టెన్ థౌజండ్ స్కాల అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫీ రీఎంబర్స్మెంట్ అనేది వర్తించదు. అంటే ఎస్సీ కేటగిరీకి చెందిన వాళ్ళు కావచ్చు, ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళు కావచ్చు, మైనార్టీస్ కావచ్చు, వారి పేరెంట్స్ ఎంప్లాయీ అయినారనుకోండి, ప్రభుత్వ ఉద్యోగులు అయితే వారికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది వర్తించదు, హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ అనేది. ఈ విషయం గమనించండి. మరి టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ కాకుండా టెన్ థౌజండ్ పైన ర్యాంక్ సాధించిన వాళ్ళకు కూడా ఫీజు ఉంటుంది. అందులో ఆ కాలేజీ ఫీజు ఎంతైనా ఉండొచ్చు, కానీ థర్టీ ఫైవ్ థౌజండ్ మీకు రీఎంబర్స్మెంట్ రూపంలో ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఆ థర్టీ ఫైవ్ థౌజండ్ బోను మిగతాది మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓ కాలేజీలో లక్ష రూపాయల ఫీజు ఉందనుకోండి, ఈ ముప్పై ఐదు వేలు మీకు డిడక్ట్ అయిపోయి అరవై ఐదు వేలు మాత్రమే మీకు ఇక్కడ ఫీజు చూపెడుతుంది. ఆ అరవై ఐదు వేలు మాత్రమే ఫీజు మీరు కట్టాల్సి ఉంటుంది. ఆ ముప్పై ఐదు వేలు ఫీజు రీఎంబర్స్మెంట్ వర్తిస్తుంది టెన్ థౌసండ్ ఎబో ర్యాంక్ ఉన్న వాళ్ళకు. మరి దీనికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. వీరి యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు ఇన్కమ్ అనేది పర్ ఇయర్ లక్ష యాభై వేల రూపాయల లోపు ఉండాలి. ఇంకా లక్షకు లోపు ఉంటే ఇంకా మంచిది. పట్టణ ప్రాంతాలకు చెందిన వారికైతే రెండు లక్షల లోపు సంవత్సరానికి చెందిన ఆదాయం ఉండాల్సి ఉంటుంది. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేస్తేనే మీకు వెరిఫికేషన్ సెంటర్లో మీకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాయితీ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఇది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి చాలామందికి టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ అనగానే ఎంప్లాయీస్ పిల్లలు కూడా మరి టెన్ థౌసండ్ లోపు ఉంటుంది అంటే ఎంప్లాయీస్ పిల్లలకు ఈ టెన్ థౌసండ్ లోపు rank fee hundred percent reimbursement అనే స్కీము వర్తించదు.
మీరు కాల్ లైవ్.
కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇవి ఈ కేటగిరీకి చెందిన విద్యార్థులకు ఇది ఒక సదావకాశం. కాబట్టి విద్యార్థులు బాగా చదువుకొని ఎంసెట్లో మీరు మంచి ర్యాంక్ సంపాదించినట్లయితే మీకు ఎలాంటి ఫీజు లేకుండా కేవలం హాస్టల్ ఫీజు కట్టుకొని మీరు ఫోర్ ఇయర్స్ బీటెక్ కంప్లీట్ చేయొచ్చు. ఈ విషయం గమనించి శ్రద్ధగా చదువుకొని పదివేల లోపు ర్యాంక్ ప్రతి ఒక్కరు సంపాదించడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.